అమ్మా ఒరే, నేనేరా మేము కొండమని.
ఎవరమ్మా ఇవాళ కాడ అబ్బా అమ్మ అంటే ఎవరమ్మా?
ఏమినైనా
ఏనమ్మా
అమ్మా పురిటప్పుడు వచ్చాయిరా,
నాకు భయం అవుతుంది. ఏంది కడుపు అంతా ఊరింది.
కడుపు నొప్పులు వచ్చాయిరా, పురిటప్పుడు తాళ ఎక్కున్నాను.
ఏనమ్మా నీకు ఇవాళ కాడ కడుపు వచ్చింది?
నాయనా ఆడబిడ్డ కావాల కళ్ళు కొరకు వెళ్ళాను.
నాకు తెలిసి ఏమన్నా భూషప్ప ఏమన్నా చేసినాడేమో.
రే ఏం మాట్లాడుతున్నావు అయినా?
మరి ఏందమ్మా నాకు నొప్పి నాకు నొప్పి అంటున్నావు?
కాస్త నేను చెప్పేది ఆలోచించనైనా. ఆడబిడ్డ కాళ్ళు కదిరి కొరకు వెళ్ళాను.
ఆడబిడ్డ కావాలంటే కదిరి వల్ల ఏ ఈ మధ్యలో కాదా
అవునా? ఏ కానీ ఆ కదిరి నరసింహస్వామి అన్నగారు మొదలైన స్వామి కళ్ళలో కనిపించి మేము పన్నెండు పండించాడు.
కనిపించి నిమ్మపండు అది పండు ఇస్తే
ఆ పండు తినగానే మన పావుండకెళ్ళి వారం శనివారం ఒక్కదలతో నా గర్భానికి వంచేగా నమ్మోసలు ఇచ్చాయి, పురిటప్పుడు వచ్చాయి, కడుపు నొప్పి తాళలేకున్నాను.
నా మసాలా వచ్చి
అమ్మా
చాలిచి మగ ముచ్చట చాలిచా. ఏమి తిక్కనా కొడుకులేడు తలారి, నేనేం చెప్పిన వింటానులే, ఉతికినాను అనుకోయిపోతావు.
నాయనా ఏమిరా, ఎందుకు నాయనా,
చాలిచిగా అంటే నువ్వు చెప్పేది బాగుందమ్మా.
ఏమిటయ్యా?
కాదమ్మా, అందరిలో ఆడళ్ళు మగళ్ళు కూర్చొని కుసాలు తినుకుంటూ కూర్చున్నారే. కాదక్క, అరటికాయలకి నిమ్మకాయలకి బిడ్డ పుడతారా? అరటికాయలకి నిమ్మకాయలకి బిడ్డ పుడతాంటే పందరికి నీళ్ళని జనాలు ఉండేది. ఇంకా మొగుళ్ళు పిల్లలు కాపురాలు ఏం చేయాల? ఇంటింటి కాడ రెండు నిమ్మ చెట్టు పెట్టుకుంటారు, వాళ్ళే కొడతారు. ఇచ్చినాను అనుకో ఇప్పుడు చచ్చిపోతావు.
ఏయ్ ఏమయ్యా?
నీ ఒక్కటి నాక నేను ఏం లేక బిడ్డలు లేక దినము కదిరి పోతాండా, పట్టణానికి పోతాండా, పల్లి పోతాండా, అరటికాయ తెత్తాండా, నా పెళ్ళానికి తినిపిస్తానే ఉండా. అది తింటుంది, పద్దెన లేచి సొమ్మెత్తుకుని మడకట్టు కలబెట్టరు అంటుంది. ఈ పొద్దుడికి బెడ్లు లేరు, బెరకలు లేరు. కుళ్ళిపోయిన అరటికాయలు తిని బండి మీద కడుపు ఊది అబ్బా అయ్యా తినాలనుకో ఇప్పుడు చచ్చిపోతావు.
ఒరేదవా, ఏం మాట్లాడుతున్నావు? నీ భార్యకి ఎక్కడ బజార్లలో బస్ స్టాండ్లలో బండ్ల పైన అమ్మ అరటి పళ్ళు నేను పండు పెట్టిటావయ్యా? నేను నిజంగా నా గర్భానికి ఫోన్ చేసిన పండు అలాంటి పండు కాదు. నిజముగా ఆ స్వాముల వారు
ఎక్కడుంటాడమ్మా?
స్వామి వారి దగ్గర వచ్చి వరంతో ఇచ్చిన కదిరికోగలరా
ఎక్కడుంటాడు స్వామి? ఎంత ఏడంటాడు అయిప
అంతా పై వందనైనా.
ఎంత పైన ఉందేనా, అంతా జగన్నాథుందే.
అవునరా? అవునైనా.
ఇచ్చినాననుకో ఇంట్లో అప్పదే ఇంతన్నా లేడా?
ఏ
అప్పకేమన్నా బ్యాటరీ వీకా లేకుంటే నోకే పిచ్చి స్విచ్ ఆఫ్.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావయ్యా? లేదురా
ఇచ్చినాననుకో చచ్చిపోతే ఇవి వద్దా.
నాయనా,
లేకపోతే అంతా పై వందనంటే ఈ అప్పది ఏంది లేకపోతే ఫిల్మిట్ ఎగిరిపోయిందేమో.
మన పావుగొండకు వెళ్ళి మంతసన డాక్టర్ పడితే
చాలిచో ఆగొండ పట్టణానికి పోయి మంత్రసాన్ని దొరకాలి ఎలకాడ.
అవునయ్యా.
ఆ పొద్దు ఊరికే తెచ్చింది నొప్పులు వచ్చా
ఎప్పుడురా?
ఎప్పుడురా? ఆ పొద్దు ఇట్లా అన్నా నువ్వు తలకాయ అయిపోయి చిన్నారెడ్డి ఇట్లా అన్నా నువ్వు ఊహు అనకూడదు.
ఏ నీ మగ మొయ్య, ఏం మాట్లాడుతున్నావు?
ఎలకాడ నీకు మంత్రసానులు డాక్టర్లు వస్తారు పాందొట్టులో.
ఎలాగైనా వెళ్ళాలి నాయన.
చిట్టం ఉండి ఆమె కూడా నిద్రపోయి ఏం చేస్తాం ఈ ఊర్లో. నా మాట వినో, డాక్టర్లు లేరు, మంత్రసానులు లేరు. దా నేను చెప్పిన పని చేయి, నీకు సురుచాను అర్జెంట్ గీడే కానిపోయిపోతుంది.
ఏమిటైనా?
ఏమి లేదమ్మా, ఊరికే చేసి తొలక చేస్తాడని ఇట్లా పీకాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
బిడ్డను పక్క పెట్టి తల్లిని పక్క పెట్టి బుర్ర వెళ్ళిపోతున్నాడు.
వారు నీ మొక్క మొయ్య, నేను కూడా నీ తల్లి, నీ భార్య, అటువంటి ఆడ మనిషినిరా. కానీ నేను చేనులో గరుగునా ఏట్లు వేసుకునేమిరా
బా మంచి మంచి గొట్లే పీకి పక్క పెడతాడు ఇటాచ్లు జేసీబీలో కడుపు ఒక లెక్క తనకు.
నాయనా? నీ అతి మాటలు పక్కన పెట్టేసి తొందరగా పావుకొండకి వెళ్ళరా, పురిటప్పుడు వచ్చాయి నాయనా. రేయ్ కాస్త దూరం నాయనా.
ఏమో ఏందో చేసుకుంది స్వామి.
ఒరేయ్ ఎవరితో ఏం మాట్లాడుతున్నావురా? నీ తల్లి లాంటి దాంతో పరిహాసం మాడుతున్నావా?
చిన్నాడు అనుకో, నీకు సన్నాసి లేదు భూసపాసి
ఏయ్ ఎవరు నాయనా?
చేసి చూడు ఎంతకాలం అంటే చేసి మరుకు మరుకు పోయి కూర్చుంటా నీ మగం మూసిపెట్ట.
అమ్మా
అయ్యా బా ఉండు, ఊరుకో ఉండు, ఊరుకో ఉండు. ఆ పొద్దు ఉండాల బుద్ధి జ్ఞానం.
నేను తాళలేకున్నాను రా, పురిటినొప్పులు వచ్చాయి నాయనా.
బుద్ధిగా
ఓమ్మా, ఇప్పుడు నీకు మంత్రసాని కానే కావాలా?
అవునైనా.
ఏం పేరు ఆమె పేరు?
ఏమన్నా
ఉండు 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 ఉండు, ఏమన్నా పంపించేస్తా. మా నువ్వు చిన్న లోపల పో, చిన్న బిడ్డ అడ్డం తిరుగుతుంది, చిన్నగా పో.
చిన్న మన మన
ఎవరు? భారతమ్మ, శారదమ్మ వచ్చే స్వామి.
నాగమ్మంటే ఉంది.
ఏమిరా?
ఎవరు నన్ను పిలుస్తారు కానీ నాగమ్మని పిలుస్తారండి స్వామి.
ఎందుకు?
వానా ఈ నాగమ్మ నా కొంప మీద రాలేసిందన్న అనుకుంటే బాధ అవుతుందన్న.
ఆ, ఎలా? ఎందుకు?
పద్నాలుగు ఏళ్ళు ఏందన్న నా కన్నా గర్భవతి అయిందా పద్నాలుగు ఏళ్ళకు.
ఆ, అంతవరకు బిడ్డలు లేరు.
ఆహా, ఏదో ఒకనాడు ఏదో కట్టబడిన దానికి పాపం నా పిల్ల గర్భవతి అయింది.
ఆ, అవునులే.
పాపం అయితే ఈ పాందొట్టి చిట్టమ్మ తల దొరుకుని వచ్చింది.
ఆ, వచ్చింటే
వచ్చింటే పాపం నేను నేను వచ్చిన టయానికి అన్న అడుగుతున్నా, నేను వచ్చిన టయానికి పాపం డాక్టర్ చిట్టమ్మ లేదు.
ఆ, ఆ, ఆ,
ఇంకేం చేసేది, నాకు ఆత్రం అయిపోయింది.
అయిపోయింది.
నాకు నాకు నొప్పులు ఎత్తుకుండా టయానికి.
ఆ.